ఇప్పుడు అప్లోడ్ చేస్తాను.
I'm Professor Ramanareddy, working in S V University. So రీసెంట్గా నలంద నగర్లో నేను ఒక ఫ్లాట్ కొన్నాను. సో ఒక మొన్న నాలుగు రోజుల ముందు రిజిస్ట్రేషన్ అయింది. దీనిపైన ఊరికేనేదో మాకు డాక్యుమెంట్స్ అంతా పక్కా ఒరిజినల్ ఇచ్చారు. ఈ యొక్క రిజిస్ట్రేషన్ పక్కాగా ఉంది. మామూలుగా ఈ యొక్క సమాచారం వస్తున్న టీవీలో వాటిలో వచ్చే అది శుద్ధ అబద్ధం. ఇక్కడ సబ్ రిజిస్ట్రార్ ఆఫీసులో ఇలాంటి ఏమి ప్రాబ్లం లేదు. పక్కాగా మా డాక్యుమెంట్స్, మా సైట్ సంబంధించి పక్కాగా డాక్యుమెంట్లు ఇస్తున్నారు. దీంట్లో నా సలహా ఏమంటే, దయచేసి ఎవరు కూడా పబ్లిక్ అపోహలు పడద్దండి. ఇది పక్కాగా జరుగుతుంది. మన డాక్యుమెంట్లు మనకు వస్తున్నాయి. ఏం ఇది జిరాక్స్ కాపీలు కాదు, ఇది ఒరిజినల్. మన పాత పద్ధతులు ఎలాగ ఉన్నాయో అలాగే ఉన్నాయి. కానీ దీంట్లో ఎటువంటి అనుమానాలు, అవకతవకలు లేని లేవని నేను మనస్ఫూర్తిగా ఒక ఎడ్యుకేటెడ్గా, ఒక ప్రొఫెసర్గా నేను చెబుతున్నాను.
ఈరోజు నర్సంపేట సబ్ రిజిస్టర్ కార్యాలయంలో మా ఫ్యామిలీ మెంబర్స్ మూడు డాక్యుమెంట్ రిజిస్ట్రేషన్ చేసుకోవడం జరిగింది. దీన్ని వెంటనే సబ్ రిజిస్టర్ గారు జరిపించి తర్వాత ఈ ఒరిజినల్ డాక్యుమెంట్స్ మాకు అందజేయడం జరిగింది. అంతే తప్ప ఆ జిరాక్స్లు ఇవ్వడం అనేది అవాస్తవం. అందరు కూడాను ఒరిజినల్ డాక్యుమెంట్స్ అనేవి ఇన్ టైంలో ఇవ్వడం జరుగుతుంది. ఈ విధంగా త్వరగా ఇచ్చినందుకు సబ్ రిజిస్టర్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తాను.